చాలా స్ట్రాంగ్గా ఉంది. ఐదు మండలాల అధ్యక్షులు ఉన్నారు. మన పెద్దలు ఎవరైతే ఇవాళ జిల్లా కమిటీ నుంచి వచ్చారో మన గుర్రం అయ్యర్ గారికి, అలాగే ముక్కా శ్రీనివాస్ గారు కూడా మనకి సపోర్ట్గా ఇవాళ ఈ మీటింగ్కి వచ్చినందుకు వారికి ధన్య ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఐదు మండలాల అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వేపాడ మండలం శంకర అప్పారావు గారు అధ్యక్షులు, అలాగే ఇక్కడ మన గొల్లపల్లి రవి గారు కొత్తవలస మండల అధ్యక్షులు, అలాగే జామి వరమరాజు గారు జామి మండల అధ్యక్షులు, అలాగే ఎలకోట మండలం రాంబాబు గారు, అలాగే ఎస్కోట మండలం రామకోటి గారు, వీళ్ళైదుగురు కూడా చాలా అనుభవజ్ఞులు, సమస్య మీద స్పందించి ప్రజల కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఏ సమస్య వచ్చినా వారు ఐదుగురు కూడా మీకు అండగా ఉంటారు. అవసరమైతే జిల్లా స్థాయిలో మన గురవనాయుడు గారు కానీ, మరి మేము కానీ ఏదైనా సమస్య వస్తే కలెక్టర్ ఆఫీసర్ కానీ పోలీసుల దగ్గర వెళ్ళాల్సి వస్తే మేము ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉంటాము. గతంలో మరి జిందాల్ మన శారదా ప్లాంట్లో ఒక కార్మికుడు చనిపోతే ఒక పది లక్షల నష్టపరిహారము, ఉద్యోగము మరి ఆ పిల్లకి ఆ రకంగా ఇప్పించి యూనియన్ లేకపోయినా సరే మనం పోరాడి సాధించాం జనసేన పార్టీ తరఫున. అలాగే ఈ నియోజకవర్గంలో ఏ మండలంలో ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నా సరే మరి అక్కడ మేము ఉంటామని చెప్పి జనసేన పార్టీ తరఫున నియోజకవర్గం తరఫున మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అయితే ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈరోజు బీజేపీ, జనసేన అలాగే తెలుగుదేశం కూటమి వైసీపీ పార్టీని ఓడించాలని చెప్పేసి కంకణం కట్టుకుంది. మరి ఎందుకు జనసేన, బీజేపీ, టీడీపీని గెలిపించాలి, వైసీపీని ఎందుకు ఓడించాలి అనే విషయం మీద రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. ఈవేళ మన రాష్ట్రం మొత్తం మీద సంక్షేమ పథకాల పేరుతో ఎక్కడ అభివృద్ధి లేకుండా రాష్ట్రాన్ని అప్పుల నెట్టి ప్రభుత్వ ఆస్తులు, ప్రజల ఆస్తులన్నీ కూడా మరి బ్యాంకులు తాకట్టు పెట్టి మరి ఇతర రాష్ట్రాల నుంచి ప్రభుత్వానికి అప్పులు తెచ్చి ఎనిమిది లక్షల కోట్ల అప్పుల పాలు చేశారు. తలా ఒక మనిషికి రెండేసి మూడేసి లక్షలు అప్పు మనకు ఉంది, మనకు ఆస్తులు లేని వాళ్ళకి కూడా. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఎక్కడ ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక కొత్త నీటి ప్రాజెక్ట్ లేదు, రైతాంగం నీరు ఇవ్వలేదు. మరి పోలవరం ప్రాజెక్టు ఇప్పటికీ పునాదులు వేశారు తప్ప ఆ రోజు రాజశేఖర రెడ్డి కానీ ఈ రోజు ఇతను కానీ పునాది వేశారు తప్ప మరి పోలవరం ప్రాజెక్టు కట్టకపోవడం వల్ల ఈ రోజు రైతాంగానికి మన నీరు లేక, మన కూలీలు పని లేక మరి ఎక్కడికో వలసలు వెళ్ళిపోయే పరిస్థితి ఈ జిల్లాకి దాపురించింది. మరి అదే పరిస్థితుల్లో ఈవేళ విపరీతంగా మరి నిరుద్యోగులకి ఉద్యోగాలు లేకపోవడం వల్ల చాలామంది అసాంఘిక కార్యక్రమాలకి పక్కదో పట్టించి అటు వ్యవసాయం పని చేయలేక ఇటు ఉద్యోగాలు లేక అసలు మనిషి యాభై రూపాయలు సంపాదించిన ప్రతి నిరుద్యోగి కూడా ఇవాళ ఐదు వేల రూపాయలు వాలంటీర్ పని దొరికితే చాలని చెప్పి కక్కుర్తిపడిన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు వెనక్కి నెట్టింది. ఒక జాబ్ క్యాలెండర్ లేదు, ఒక పరిశ్రమ లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక రోడ్డు లేదు, ఏ రకమైన అభివృద్ధి లేదు. అభివృద్ధి అంతా గుండె సున్నా అయిపోయింది. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఓ పక్క దోపిడీ, భూ దోపిడీలు, ఎక్కడికక్కడ ప్రభుత్వ భూముల్ని, పేదల భూముల్ని ఆక్రమించేసి వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు ఈ వైసీపీ నాయకులు.
అంతేకాకుండా ఈవేళ మందు మీద వంద రూపాయల బాటిలే జగన్ మందు చీపులకు అమ్మేసి ఆరోగ్యాలు పాడు చేయడమే కాకుండా డబ్బులు అమ్మేసి ఆ రకంగా మరి జగన్ ఖజానాకి ఈ మొత్తం సొమ్ము అంతా కూడా దోచిపోయే పరిస్థితి. ఇవాళ రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేశారు, ఒక పక్క ధరలు పెంచారు, గ్యాస్ ధర, పెట్రోల్ ధర, డీజిల్ ధర, ఇంక ఒకటే ఒకటే రెండేటి మందు ధర సహా అన్ని ధరలు పెంచేసి ప్రజలు నట్టి విరిచేసి కుర్చీ తెచ్చి ఎడం చుట్టూ లాక్కున్నట్టుగా సంక్షేమ పథకాల పేరు చెప్పి మనందరి మీద కరెంట్ ఛార్జీలు, బస్సు ఛార్జీలు, అన్ని రకాల ఛార్జీలు విపరీతంగా పెంచేసి ప్రజలు మరింత పేదలుగా నెట్టేటి ప్రజల్ని బాగా కొంగదీస్తున్న పరిస్థితుల్లో మరి ఈవేళ ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం అత్యంత దుర్మార్గంగా ప్రశ్నించిన ప్రభుత్వ ప్రతిపక్షాల మీద దాడులు చేసి జైల్లో పెట్టి మరి నానా రకాల కేసులు పెట్టి హింసిస్తూ ఉంటే అత్యంత నియంతగా ఈ ప్రతిపక్షాలు నొక్కేసి దోపిడీ చేసుకుందాం, ఉద్యమాన్ని మానేస్తారని చెప్పి అనుకుంటున్న జగన్ ప్రభుత్వం ఇవాళ దిగకపోతే మాత్రం ఈ రాష్ట్ర నిరుద్యోగులకు కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, కర్షకులకు కానీ, రైతాంగానికి కానీ, మరి మహిళలకు కానీ ఏ ఒక్కరికి సుఖశాంతి లేవో.
మేవాడు మంచి ఊపు మీద ఉన్నాడు. ఏడు బండి మీద నుంచి వచ్చేస్తున్నాడు. నేను ఫోటో తీయించుకోను ఇప్పుడు.
అందరికీ అన్యాయం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని తప్పనిసరిగా గద్దె దించాల్సినటువంటి తరుణం ఆసాయమైంది.
మనకు పైన ఉండబుద్ధి కిందనే అరేంజ్ చేయాలి.
దించకపోతే ఈ రాష్ట్రం మరింత అప్పుల నెట్టిపోయి మరి ఈ రాష్ట్రం మరింత ఇరవై ఏళ్ళు వెనక్కిపోయేటువంటి పరిస్థితిని ఈరోజు కల్పిస్తున్నటువంటి ఈ జగన్ ప్రభుత్వాన్ని తక్షణమే దించకపోతే మరి భవిష్యత్తు నిరుద్యోగులకు ఉండదు, ఈ రాష్ట్ర ప్రజానికానికి ఉండదు.
తెచ్చాడు ఇప్పుడు చెప్పాను, అదే అడిగి చెప్పాను.
కాబట్టి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించి బీజేపీ, జనసేన, తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించేందుకు మీరందరూ కూడా గ్రామాల్లో కష్టపడి ప్రతి గ్రామంలో కూడా ప్రజలు చైతన్యం చేసి వైసీపీని ఓడించమని, టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిని గెలిపించడానికి మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పి జనసేన పార్టీ నియోజకవర్గం తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏయ్.